ముందే ముచ్చట తీరక ముందే ములు నాటక ముందే ముచ్చట తీరక ముందే
ముళ్ళు నాటకముందే ముచ్చట తీరక ముందే ముళ్ళు నాటకముందే ముచ్చట తీరక ముందే
ములు నాటక ముందే ముచ్చట తీరక ముందే ములు నాటక ముందే ముచ్చట తీరక ముందే
ముందు నాటకముందే ముచ్చట తీరక ముందే ముందు నాటకముందే ముచ్చట తీరక ముందే.
సక్కని గుణముదానా సాయే నలుపుల దానా సక్కని గుణముదానా సాయే నలుపుల దానా
సకని గుణముదాన సాయనల పులదాన సకని గుణముదాన సాయనల పులదాన
సక్కని గుణముదానా సాయే నలుపుల దానా సక్కని గుణముదానా సాయే నలుపుల దానా
సకని గుణముదాన సాయనల పులదాన సకని గుణముదాన సాయనల పులదాన.
ఎంత భారీ గుణమే వా కూలల సెల్లె ఎంత భారీ గుణమే వా కూలల సెల్లె
ఎంత భారీ గుణమేవో కూలల సెల్లే ఎంత భారీ గుణమేవో కూలల సెల్లే
ఎంత భారీ గుణమే వా కూలల సెల్లె ఎంత భారీ గుణమే వా కూలల సెల్లె
ఎంత భారీ గుణమేవో కూలల సెల్లే ఎంత భారీ గుణమేవో కూలల సెల్లే.
సక్కని గుణముదానా సాయే నలుపుల దానా సక్కని గుణముదానా సాయే నలుపుల దానా
సకని గుణముదాన సాయనల పులదాన సకని గుణముదాన సాయనల పులదాన
సక్కని గుణముదానా సాయే నలుపుల దానా సక్కని గుణముదానా సాయే నలుపుల దానా
సకని గుణముదాన సాయనల పులదాన సకని గుణముదాన సాయనల పులదాన.
సత్యమన్నకు నువ్వు ఛాయా పోసిన వాట సత్యమన్నకు నువ్వు ఛాయా పోసిన వాట
సత్యమన్నకు నువ్వు ఛాయవోసిన వాట సత్యమన్నకు నువ్వు ఛాయవోసిన వాట
సత్యమన్నకు నువ్వు ఛాయా పోసిన వాట సత్యమన్నకు నువ్వు ఛాయా పోసిన వాట
సత్యమన్నకు నువ్వు ఛాయవోసిన వాట సత్యమన్నకు నువ్వు ఛాయవోసిన వాట.
భాస్కరన్నకు నువ్వు వనం పెట్టిన వాట భాస్కరన్నకు నువ్వు వనం పెట్టిన వాట
భాస్కరన్నకు నువ్వు అన్నం పెట్టిన వాట భాస్కరన్నకు నువ్వు బసలాడిన వాట
భాస్కరన్నకు నువ్వు వనం పెట్టిన వాట భాస్కరన్నకు నువ్వు వనం పెట్టిన వాట
భాస్కరన్నకు నువ్వు అన్నం పెట్టిన వాట భాస్కరన్నకు నువ్వు అన్నం పెట్టిన వాట.
ముత్తేమన్నకు నువ్వు ముచ్చట చెప్పిన వాట ముత్తేమన్నకు నువ్వు ముచ్చట చెప్పిన వాట
ముత్యమన్నకు నువ్వు ముచ్చట చెప్పిన వాట ముత్యమన్నకు నువ్వు ముచ్చట చెప్పిన వాట.
ముత్తేమన్నకు నువ్వు ముచ్చట చెప్పిన వాట, ముత్తేమన్నకు నువ్వు ముచ్చట చెప్పిన వాట,
ముత్యమన్నకు నువ్వు ముచ్చట చెప్పిన వాట, ముత్యమన్నకు నువ్వు ముచ్చట చెప్పిన వాట.
ఎంత భారీ గుణమేవా కూలల సెల్లె, ఎంత భారీ గుణమేవా కూలల సెల్లె,
ఎంత భారీ గుణమేవో కూలల సెల్లె, ఎంత భారీ గుణమేవో కూలల సెల్లె,
ఎంత భారీ గుణమేవా కూలల సెల్లె, ఎంత భారీ గుణమేవా కూలల సెల్లె,
ఎంత భారీ గుణమేవో కూలల సెల్లె, ఎంత భారీ గుణమేవో కూలల సెల్లె.
ఇనుప గొలుసులు పెట్టి నిన్ను పట్టుకపోయిరి, ఇనుప గొలుసులు పెట్టి నిన్ను పట్టుకపోయిరి,
ఇనుప గొలుసులు పెట్టి నిన్ను పట్టుకబైరి, ఇనుప గొలుసులు పెట్టి నిన్ను పట్టుకబైరి,
ఇనుప గొలుసులు పెట్టి నిన్ను పట్టుకపోయిరి, ఇనుప గొలుసులు పెట్టి నిన్ను పట్టుకపోయిరి,
ఇనుప గొలుసులు పెట్టి నిన్ను పట్టుకపైరి, ఇనుప గొలుసులు పెట్టి నిన్ను పట్టుకపైరి.
నిన్ను కొట్టిన గాని నిన్ను నరికిన గాని, నిన్ను కొరికిన గాని నిన్ను నరికిన గాని,
నిన్ను కొట్టిన గాని నిన్ను నరికిన దాని, నిన్ను కొరికిన గాని నిన్ను నరికిన గాని,
నిన్ను కొరికిన గాని నిన్ను నరికిన గాని, నిన్ను కొరికిన గాని నిన్ను నరికిన గాని,
నిన్ను కొరికిన గాని నిన్ను నరికిన గాని, నిన్ను కొరికిన గాని నిన్ను నరికిన గాని.
నోరు ఇప్పాలేదు మారు చెప్పాలేదు, నోరు ఇప్పాలేదు మారు చెప్పాలేదు,
నోరు ఇప్పాలేదు మారు చెప్పలేదు, నోరు ఇప్పాలేదు మారు చెప్పలేదు,
నోరు ఇప్పాలేదు మారు చెప్పలేదు, నోరు ఇప్పాలేదు మారు చెప్పలేదు,
నోరు ఇప్పాలేదు మారు చెప్పలేదు, నోరు ఇప్పాలేదు మారు చెప్పలేదు.
ఇనుప గొలుసు నక్షలేటులు వచ్చి నిన్ను పట్టుకపోయిరి, నక్షలేటులు వచ్చి నిన్ను పట్టుకపోయిరి,
నక్సలేటులు వచ్చి నిన్ను పట్టుకపైరి, నక్సలేటులు వచ్చి నిన్ను పట్టుకపైరి,
నక్షలేటులు వచ్చి నిన్ను పట్టుకపోయిరి, నక్షలేటులు వచ్చి నిన్ను పట్టుకపోయిరి,
నక్సలేటులు వచ్చి నిన్ను పట్టుకపైరి, నక్సలేటులు వచ్చి నిన్ను పట్టుకపైరి.
సకని గుణము దానా సాయే నలుపుల దానా, సకని గుణము దానా సాయే నలుపుల దానా,
సకని గుణము దానా సాయనల పులదానా, సకని గుణము దానా సాయనల పులదానా,
సకని గుణము దానా సాయే నలుపుల దానా, సకని గుణము దానా సాయే నలుపుల దానా,
సకని గుణము దానా సాయనల పులదానా, సకని గుణము దానా సాయనల పులదానా.
ఎంత భారీ గుణమేవా సెల్లే ఎంత భారీ గుణమే వా కూలల సెల్లే.
ఎంత భారీ గుణమేవో కూలల సెల్లే, ఎంత భారీ గుణమేవో కూలల సెల్లే.
ఎంత భారీ గుణమే వా కూలల సెల్లే, ఎంత భారీ గుణమే వా కూలల సెల్లే.
ఎంత భారీ గుణమేవో కూలల సెల్లే, ఎంత భారీ గుణమేవో కూలల సెల్లే.